ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున కరీంనగర్ పార్లమెంటు మెంబర్ అయిన బండి సంజయ్ గారు ప్రజాహిత యాత్రలో కోహెడలో, అలాగే చిగురుమామిడిలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అయిన రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారిని మీరు మీ తల్లికే పుట్టిన్లా అని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడిన బండి సంజయ్ గారు, మీరు బేషరతుగా క్షమాపణ చెప్పి నేలకు ముక్కును నేలకు రాసిన తర్వాతనే మీ ప్రజాహిత యాత్రను స్టార్ట్ చేసుకోవాలి. లేని ఎడల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మిమ్మల్ని అడుగడుగునా అడ్డుకోవడం జరుగుతుంది. దీనికి పూర్తి బాధ్యత బండి సంజయ్ గారు వహించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.